ప్రపంచ అంతరిక్ష ఉత్సవాల్లో పాల్గొన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్. ఇస్రో సైంటిస్టులు మన దేశానికి నిజమైన హీరోలు. చంద్రయాన్ త్రీ విజయంతో ప్రపంచానికి భారత్ సత్తా ఏంటో తెలిసింది: పవన్. నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో జరిగిన ప్రపంచ అంతరిక్ష ఉత్సవాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను శాస్త్రవేత్తను కాదు, కానీ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. నాకు ఆశ్చర్యం కలిగిందని చెప్పుకొచ్చారు. నా జీవితంలో ఏది కోరుకున్నా జరుగుతుందనేది నిరూపితమైంది. చిన్నప్పటి నుంచే శ్రీహరికోటకు రావాలని అనుకునేవాడిని. అది ఇప్పుడు నెరవేరింది. నేను నెల్లూరులో చదువుకున్నా. అప్పట్లో ఆర్యభట్ట ఉపగ్రహాన్ని ప్రయోగించారు. దీనిపై పిల్లల్లో శాస్త్రీయంగా ఎంతో ఆసక్తి ఉండేది. నేను ఎక్కువగా అంతరిక్షం గురించి మా టీచర్లను అడిగేవాడిని. దీంతో నన్ను ఆర్యభట్ట సైన్స్ క్లబ్కు అధ్యక్షునిగా చేశారు అని పవన్ చెప్పుకొచ్చారు. ఎన్నో ఇబ్బందులు పడి ఆర్యభట్ట మోడల్ను రూపొందించాం. శాస్త్రవేత్తలు మనిషి రూపంలో ఉన్న దేవుళ్ళు. కానీ సైన్స్ అండ్ టెక్నాలజీకి బడ్జెట్ తక్కువగా ఉండి వేదాల్లో కూడా సైన్స్ చాలా ఉంది. చాలామంది యువకులు ఇస్రో నుంచి స్ఫూర్తి పొందుతున్నారు అని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఇక నేను కూడా షార్ కేంద్రం నుంచి స్ఫూర్తి పొందాను అని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ అన్నారు. మన ఇస్రో శాస్త్రవేత్తలు కూడా ఎంతో కష్టపడి విజయాలు సాధిస్తున్నారు. ఎన్నిసార్లు అపజయాలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఒకే రాకెట్ నుంచి వందకు పైగా ఉపగ్రహాలు పంపుతున్నారు. చంద్రుడిపైకి కూడా ఉపగ్రహాలు పంపి మన ప్రతిభను చాటారు. డాక్టర్ అబ్దుల్ కలాం చెప్పినట్టు చిన్న ఆశలు పెట్టుకుని వాటిని సాధించేందుకు ప్రయత్నించాలి. నాకు కూడా నా దేశం నెంబర్ వన్గా ఉండాలనేది కోరిక. విక్రమ్ సారాభాయ్తో పాటు ఎందరో శాస్త్రవేత్తలు భారత అంతరిక్ష రంగ అభివృద్ధికి కృషి చేశారు అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం మనం విదేశాలకు చెందిన ఉపగ్రహాలను ఇక్కడి నుంచి ప్రయోగిస్తున్నాం. భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్న ఇస్రోకు హ్యాట్సాఫ్. ఇస్రో శాస్త్రవేత్తలు కంటికి కనిపించే దేవుళ్ళు అని పవన్ కళ్యాణ్ తెలిపారు. అలాగే ఇస్రోలో పనిచేసే ప్రతి సైంటిస్టుకు నా సెల్యూట్ అని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. మనం సినిమా హీరోలకు కొట్టే చప్పట్లు కంటే ఇస్రో సైంటిస్టులకు చప్పట్లతో ముంచెత్తాలన్నారు. ఇస్రో సైంటిస్టులు మన దేశానికి నిజమైన హీరోలు అని కొనియాడారు. రాకెట్ ప్రయోగాలు జరిగేటప్పుడు శాస్త్రవేత్తలపై ఎంతో ఒత్తిడి ఉంటుంది. చంద్రునిపైకి విజయవంతంగా ఉపగ్రహాలను పంపి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఇస్రోకు నిజంగా మనమందరం రుణపడాలి అని ఆయన పేర్కొన్నారు. హాలీవుడ్లో తీసే సినిమా ఖర్చు కన్నా తక్కువ ఖర్చుతో చంద్రయాన్ రాకెట్ ప్రయోగం జరిగిందని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు.